ఎక్సలెంట్, సూపర్ సూపర్. అదే నిజంగా పైన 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 తీసుకొని తినాలి నువ్వు. సూపర్ ఉండాలంట పోయి. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అను.
హ్యాపీ ఇండిపెండెన్స్ దాని.
అది రైట్. ఇట్లరా ఇట్లరా. సరే ఓకేలే. బట్ట తీసుకో ఒకటి, చెయ్యను కానీ అట్లా. సో ఇంకా మనకైతే ఈరోజు అయితే ఇండిపెండెన్స్ డే కరెక్ట్ ఆదివారము రిపబ్లిక్ డే. సో సేమియాలతో స్వీట్ అయితే చేస్తుంది మరి సురేఖ అయితే స్పెషల్గా ఈరోజు.
స్వీట్ చేసి పెట్టాలి ఆ పిల్లలకి. ఇట్లా గోల్డ్ వస్తే చెప్పుకుంటే బాగుంటాయి.
ఆహా.
సార్లేగా ఏపడము. ఫస్ట్ పాలు వేడి చేసుకుందామండి పాలు. అది ఇంత మాత్రం అయితే పాలు వేడైతే చాలు, ఎక్కువ కాకుండా మామూలు మనము వేడి చేసుకుందాము.
గోరెచ్చుకుంటే కూడా చాలా
ఏ అంత గోరచ్చగా కాదు, అంత చల్లగా కాదు.
పగలు వేస్తావులే.
ఒక గ్లాస్ లేక పక్కకు తీసి పెట్టేసుకుందాం. మరి జలుబు తీసుకున్నది అనమాట. హెల్త్ బాగాలేదు కాబట్టి వయసు ఏదో రకం ఉంటుంది అనమాట నాది.
వయసు.
వయసు అవలే వయసేలే.
వయసు వయసు వయసు
దీంట్లోనే వేస్తావా ఏమన్నా దీంట్లోకి వేస్తావా?
ఏం వద్దులే, ఇంతే చాలు.
ఇదే ఆయిలే దండిగా అవుతుంది అంటివా దాంట్లేదే.
ఫస్టే చెప్పాల్సి ఉంటే కాకపోతే కొద్దిగా మిస్ అయినా ఏమనుకున్నది మరి, అందుకోసమే తిడతాడు.
ఇక్కడ దుక్క ఆయిల్ ఉండదు చూడు, అక్కడ దుక్కన దొబ్బు అట్లా.
ఇంత మాత్రం చాలు.
గుండాలు పెట్టేదే ఇలా తొందరగా అయ్యి
నీళ్ళు పోయాల ఏం కాదు
నిలువ మా స్వీట్ మాదిరిగా ఉంది స్పూన్తో దీనికి అసలు కొద్దిగా అట్లా గట్టిగా ఉన్నట్లా.
అట్లా కదా. ఇంగి నీళ్ళు ఈ కప్పుతో సేమియాలు తీసుకునేనా, ఈ లోట నిండా నీళ్ళు పోసినాను. ఎలా వస్తుందో చూద్దాం మరి, ఓకేనా?
అబ్బా
ఇట్లా ఎసురు ఉడుకుతప్పుడే మనం సెమియాలు వేసుకోవాలన్నమాట,
శావంగులను
శావంగులు వేసుకోవాలన్నమాట.
ఉడికైతే మస్తు ఉడుకుతుంది అబ్బాయి.
ఆల్రెడీ ఉడికేసింది.
ఇంత నీళ్ళు అయితే ఎట్లా మరి?
మరి నువ్వు తాగాలంటివి కదా,
ఏం సిరకం చేసినట్లు చేసావు
ఏం సుఖం లేదులే, దగ్గరికి అయిపోతుంది. కొంచెం నీళ్ళు ఇట్లున్నాక దింపినా దగ్గరికి అయిపోతుంది.
అట్లా.
ఇట్లే ఉండాలి శావంగలు అంటే. సైడ్ పెట్టుకుందామండి మరి. ద్రాక్షలు అయితే మనం నెయ్యిలో కొద్దిగా వేపుదాము.
రెండు ద్రాక్షలు వేపుతావేమో కదా. అది అది అట్లను అట్లా గోలి ఊక అట్లా అయితే తిప్పి కాసి కిందికి దించు,
సరే ఓకే పాపము
అదే బాగుంటుంది అనమాట. నేను నువ్వు నెయ్యిలో నేపుతామనుకో దీని టేస్ట్ అనేది అదిరిపోతుంది ఇంకా అట్లా. అది చూడే ఎట్లా చూడు అప్పుడే ఆ నెయ్యి అవి మొత్తము పారేసేసేది ఇంక దాంట్లోకి.
కదా
ఈ రోజు నేను చెప్పిన మాట వింటావు కాబట్టి బాగుంటుంది చూడే sweet. Happy independence, happy Sunday రెండు కలిసి వచ్చినాయి మనకి. అయిపోయినట్లేనా? చాలే తీ. ఇప్పుడు అది పెట్టే, అది అట్లా పెట్టేసే. మంట దడ పుట్టించే
గట్టిగా అవుతుంది. పాలు పోస్తాం, పాలు పోస్తాను
గట్టి పాలు పోస్తావా? పోసే.
చూడగా నీళ్ళు నీళ్ళు అంటే గట్టిగా అవుతుంది.
ఏయ్యి పట్టుకుని వచ్చినా రాదానికి పోయి.
అది పాలు వేసిన కలర్ మారే. బాబా బాబా బాబా, ఎంత చిక్కగా అయిపోయా.
ఇవి వేసుకుందాము.
ఇప్పుడు ఇవి వేస్తావా? వేసేయి వేసేయి, మొత్తం బర్రెలు ఇచ్చేయి.
దింపాల మరి ఏంటంటే
నూనె గీ, అది నూనె అంటాను, నేరు నెయ్యి గీ మొత్తం అట్లా అయిపోవాలా.
నెయ్యి,
అది ఇప్పుడు సూపర్. బాగా కార్సు ఒక్క బుట్టు కూడా వేస్ట్ చేయొద్దు నెయ్యి.
చక్కెర,
చక్కెర మంచి టైమింగ్ లేస్తాడు చక్కెర గున్ను. ఓకే సరిపోతుంది, ఎక్కువ తక్కువ స్వీట్ లేనట్లు చేయి, Medium size.
అందుకే కొద్దిగా వేసినాను. కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకుందామండి.
సురేఖ అయినట్టేనా ఇంకా?
Very good. వేసుకున్నాక 10 నిమిషాల తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో మరి. పాపం మా ఆయన అనుకుంటే ఉన్నాడు లిల్లు లిల్లు లిల్లు, ఇంకా సరిపోతారు ఇంత మాత్రం
నీ వచ్చినట్టే అది అంత ఉండాలన్నమాట.
కదా,
అట్లుంటే బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
బాగుండదు కదా.
బాగుంటుంది కానీ కాలుతుంది, పగలు పగలు లేస్తుంది పోయి.
దీంట్లోకి వేస్తే కనగవుతుంది. ఇవైతే మరి మనకు చాలా పని పడుతుంది చూడు మామ. ఇవైతే బెంగళూరు అక్క ఇచ్చి పంపించిన గిఫ్ట్లు గిన్నెలు అనమాట. ఏమన్నా స్పీడ్ చేసుకుంటే తినేకి బాగుంటుంది సురేఖ. నువ్వు పెద్ద పెద్ద గిన్నెలు తీసినప్పుడు అన్న వాళ్ళ గురించి
ఓకే
గిన్నెలతో పాటు అయితే ఇవేటివి స్పూన్లు కానీ ఇచ్చి పంపించింది అక్క.
స్పూన్లు
ఎప్పుడైనా స్వీట్ చేస్తే తిన్నిక్కుంటామని 6 గిన్నెలు ఇచ్చి పంపించింది.
తర్వాత పెడదులే అట్లా.
నేనైతే ప్రస్తుతానికి 2 గిన్నెలు 4 గిన్నెలు బయటికి తీసినాను. మరి గిన్నెలు
సర్లే బాగా కలిపి ఆ స్పూన్లు తీసి దానికో దాంట్లో గంటి దాంట్లో గంటి అట్లా పోసాయి. చల్లగా కానీ కొంచెం
చల్లగా ఎదునా
వేసే జీడిపప్పులు ఏమట్లా కనపడుతుంది సురేఖ. సో మొత్తానికి వచ్చి హ్యాపీ ఇండిపెండెన్స్ అయితే సూపర్ సూపర్గా చేసిందప్ప కదా.
ఇట్లా చేస్తాను అనుకోలేదులే.
గంటలు గంటలు పెట్టేకి బాగా వచ్చు నీకే. కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో, కుర్చీ వద్దు, కుర్చీ మీద వద్దులే. చూడి ఒకటి
తిన్నాను.
అదే ఓ తమ్ముడు అటు
కాలుతంటివి బయట ఉండడు.
చూడు ఎట్లుండదు, నిదానము కాలుతుంది అది. కొంచెం కొంచెం తిను, పైన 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 తీసుకొని తినాల నువ్వు.
బాగుండదనే స్వీట్ తీగదనే తీగ అయిందనే.
సూపర్.
మరి ఏమనుకుంటుంది, ఎండు ద్రాక్ష, గోడంబి, మిల్కు, కొబ్బరి, నేరుబొట్టు ముఖ్యానికి వచ్చి విడివిడి గడ్డగడ్డ ఏం లేదు కదా అతిథి.
నేను కొట్టు.
రైట్ కుసా తిను.
కూర్చో, కింద కూర్చో, పెంపడుతున్నాం కానీ. నా ప్రేమ
Change your mouth.
తిను. ఏయ్
ప్రపంచము నీవేనయ్యా.
వీడి దేవధర్మ పని పేరు, వాడు మా ఆయన కొడుకు. మరి హాయ్ చెప్పు దేవధర్మ పర్యటను
హాయ్ నౌక.
బాగా. మరి ఇన్స్టాగ్రామ్లోనే అట్లాంటి వాళ్ళు బాగా సెట్ చేస్తాడు. మరి హాయ్ చెప్పాలంటే సిగ్గుపడతాడు.
సిగ్గుపడతారు పాపం మరి పిల్లలు, ఏం చేస్తాం.
నిదానం తిను, కాలుతుంది అది.
చాలా సైలెన్స్ అనమాట మహేష్ బాబు లెక్క సైలెన్స్ గా సిగ్గు.
నిదానము.
చాలా బాగుంటుంది పిల్లలు తిండికి.
తీవునానే అదే
సరిపోయింది.
అయ్యనే చక్కెర అయింది వెళ్తుంది దాంట్లోకి.
Super ఉన్నది.
సూపర్ ఉండాలంట పోయి. నువ్వు తిను సరే అక్క, నువ్వు తిను. బాగుండదనే
నిజంగానే మనం ఉండదు,
నిజంగంటే బాగుండదే.
బాగుండదు, సూపర్.
సరిపోలే ఇంకా.
Don't
నిజంగానే సురేఖ కాదా కాదా అనుకుంటే ఏమనుకుంటే బా జీడిపప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్షాలు, జీడిపప్పులు మాత్రం దండిగేస్తారు.
మరి దండిగా ఉన్నంత బాగుంటుంది టేస్ట్. తీసుకోతే నీళ్ళు తాకేసి దాంట్లో నించుకొని నీళ్ళు తాగుతాం.
ఎక్సలెంట్, సూపర్ సూపర్ అదే నిజంగంటే.
అలా దాంట్లో నీళ్ళు నించుకొని నీళ్ళు తాగి డ్రమ్లో చేయగడుక్కొని
అబ్బా
బాగానే నెయ్యి వేసిన దానికి సూపర్.
నెయ్యి వేసినానికి అప్పుడప్పుడు కొబ్బరి ముక్కలు తగులుతాయి. ఎండు ద్రాక్షలు, ఎండు ద్రాక్ష, కొబ్బరి, సూపర్ సూపర్ అబ్బా.